Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
ఓం నమో వెంకటేశాయ. వినా వెంకటేశం ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. ఈరోజు మనము ఈ యొక్క సెప్టెంబర్ నెలలో ద్వాదశ లగ్న మరియు రాశి ఫలితాలను గురించి తెలుసుకుందాం. దానిలో భాగంగా ఈరోజు గ్రహాలు ఏ ఏ గ్రహాలు ఏ ఏ స్థానాల్లో ఉన్నాయి, అవి ఎప్పటిప్పటి నుంచి మారుతున్నాయి, అలాగే వాటి యొక్క ఫలితాల గురించి సూక్ష్మంగా తెలుసుకుందాం. అలాగే ఈ యొక్క సూర్యుడు ఇప్పుడు ప్రస్తుతం సింహరాశిలో ఉన్నాడండి. అలాగే పదిహేడో తారీఖు నుంచి కొద్దిగా కన్యారాశిలోకి సూర్యుడు మారుతున్నాడు. అలాగే తర్వాత చంద్రుడు అంటే రెండున్నర రోజులకు ఒకసారి మారుతూ ఉంటాడు కాబట్టి దాన్ని మనం అంత కన్సిడర్ చేయలేమండి, గో గోచారాన్ని అంత కన్సిడర్ చేయము. అలాగే అంగారకుడు ఈ యొక్క మిథున రాశిలో ఉంటాడండి. ఈ యొక్క నెల రోజులు కూడా మిథున రాశిలోనే అంగారకుడు ఉంటాడు. అలాగే తర్వాత ఈ యొక్క బుధుడు వచ్చేసి బుధుడు వచ్చి ఈ నాలుగో తారీఖు దాకా ఈ యొక్క కర్కాటక రాశిలో, నాలుగో తారీఖు తర్వాత ఈ యొక్క సింహరాశిలోకి వస్తున్నాడండి బుధుడు. ఈ యొక్క నెలంతా కూడా బుధుడు సింహరాశిలోనే ఉంటాడు. అలాగే గురువు వచ్చేసి ఈ సంవత్సరం అంతా కూడా దా ఈ యొక్క వృషభ రాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. అలాగే తర్వాత వచ్చేసి శుక్రుడు శుక్రుడు వచ్చేసి పద్దెనిమిదో తారీఖు దాకా కన్యారాశిలో, పద్దెనిమిదో తారీఖు నుంచి తులారాశిలోకి మారుతున్నాడు. అలాగే శని వక్రించి ప్రస్తుతం కుంభరాశిలో ఉన్నాడండి. ఈ యొక్క సంవత్సరం అంతా కూడా కుంభరాశిలో ఇలాగే ఉంటాడు. అలాగే రాహుకేతువులు, రాహు ఏమో ఈ యొక్క మీనరాశిలో ఉంటాడండి సంవత్సరం అంతా. అలాగే కేతువు కన్యారాశిలో ఉంటాడు. వీటిని బట్టి మనం ఈ యొక్క ఫలితాలు అనేది నిర్ధారించడం, ఫలితాలు మీకు అందరికీ కూడా చెప్పడం అనేది జరుగుతుంది. కర్కాటక లగ్నం, కర్కాటక రాశి. ఈ యొక్క కర్కాటక లగ్నానికి లగ్నాధిపతి అయిన చంద్రుడు ఎక్కడ ఉంటే అక్కడి నుంచి పరిపూర్ణమైన శుభ ఫలితాలు, మంగళకరమైన ఫలితాలనే ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే లగ్నాధిపతి పూర్వపుణ్యాన్ని తెలియజేస్తారు కాబట్టి మంచి ఫలితాలే వస్తాయి. మళ్ళా ముఖ్యంగా ఈ ఫుడ్ సంబంధించిన బిజినెస్లు, పాల సంబంధించిన ఉత్పత్తులు, అలాగే వాటర్ సంబంధించిన వ్యాపారాలు, నౌకా సంబంధమైన క్రయ విక్రయ లావాదేవీలు ఇట్లాంటివి చేసే వాళ్ళకి ఈ వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. మంచి దీనిలో ఉన్నత స్థాయికి వెళ్ళే అవకాశాలు పరిపూర్ణంగా ఉన్నాయి. అలాగే ధనాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ధనస్థానంలోనే ఉండడం వల్ల కొద్దిగా టెన్షన్ పెట్టినప్పటికీ ధనాభివృద్ధి, కుటుంబాభివృద్ధి ఇట్లాంటివి క్రియేట్ చేసే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ సూర్యుడు ఈ యొక్క పదిహేడవ తారీఖు నుంచి ఈ యొక్క కన్యారాశిలోకి వెళుతుండడం వల్ల వాక్కుపరమైన అభివృద్ధి మరియు బాగా కొద్దిగా పరుషంగా మాట్లాడిన సభలలో బాగా ప్రసంగించగలగడం, ఇట్లాంటి పరిణామాలు, ప్రసంగించి పది మందిని మెప్పించగలగడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. అలాగే డబ్బు ఖర్చులు కూడా కొద్దిగా ఎక్కువగా అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉంటే కనుక దోష కొద్దిగా ఈ మిశ్రమ ఫలితాల నుంచి బయటపడగలుగుతారు. అంటే రవి లగ్నానికి మిశ్రమంగా యోగించే అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క లగ్నానికి తృతీయ వ్యయాధిపతి అయినటువంటి బుధ భగవానుడు ఈ యొక్క నాలుగో తారీఖు దాకా ఈ యొక్క కర్కాటకంలో నాలుగు నుంచి సింహంలోకి వస్తుండడం వల్ల కొద్దిగా అప్పుడప్పుడు లీగల్ పరమైన లిటిగేషన్స్ ఇబ్బందులు ఇట్లాంటివి క్రియేట్ చేసే అవకాశం ఉంటుంది. అలాగే కుటుంబంలో చిన్న చిన్న చికాకులు, ఇబ్బందులు ఇట్లాంటివి కూడా క్రియేట్ చేస్తాడు. కాబట్టి ఈ విషయాల్లో అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించగలరు. అలాగే బిజినెస్ పార్ట్నర్స్ మధ్య సంబంధాలు, బాంధవ్యాలు మెరుగు దెబ్బతినడం, కొద్దిగా అప్పుడప్పుడు సంఘంలో పలుకుబడి పేరు ప్రతిష్టలు దెబ్బతినడం, అప్పుడప్పుడు మంచి చేసినా చెడు కావడం, మంచి చేసి కూడా అవమానాలు పావడం పాలవడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తలు వ్యవహరిస్తే కనుక తీసుకుంటే అన్ని పరాలకు కూడా ఈ యొక్క అమంగళకరమైన ఫలితాలు తగ్గి మంచి ఫలితాలు దక్కే అవకాశం ఉంటుంది. అలాగే చతుర్థ మరియు లాభాధిపతి అయినటువంటి శుక్ర భగవానుడు ఈ యొక్క పద్దెనిమిదవ తారీఖు దాకా ఈ యొక్క మూడో ఇంట్లో పద్దెనిమిదో తారీఖు నుంచి కొద్దిగా నాలుగో ఇంట్లోకి వస్తుండడం వల్ల ఈ యొక్క మూడులో ఉన్నప్పుడేమో వాక్కుపరమైన సంబంధ సంబంధాలు సమస్యలు తలెత్తడం, అప్పుడప్పుడు సోదర సోదరి వర్గీయుల మధ్య చిన్న చిన్న విభే విభేదాలు, మనస్పర్ధలు, అనవసరమైన ధన ఖర్చులు ఇట్లాంటివి క్రియేట్ చేయడం, ఇట్లాంటి వాటి వల్ల సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. అప్పుడప్పుడు కొన్ని కొన్ని చేతి దాకా వచ్చే అవకాశాలు కూడా మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే పద్దెనిమిదో తారీఖు నుంచి కొద్దిగా నాలుగులోకి రావస్తుండడం వల్ల భూములు, స్థిరాస్తుల విషయాల్లో చిన్న చిన్న లిటిగేషన్స్ ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. వృత్తిపరంగా కూడా మానసికమైన ఒత్తిడి, టెన్షన్స్ ఇట్లాంటివి అధికంగా ఉండే అవకాశం ఉంటుంది. వాహన గండాలకి, ప్రమాదాలకి గురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి వాహనాలు డ్రైవ్ చేసేటప్పుడు ముఖ్యంగా జాగ్రత్తగా వ్యవహరిస్తే ఈ దోష ప్రభావం నుంచి బయటపడి మీరున్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకోగలుగుతారు. అన్ని పరాలకు కూడా బాగుండే అవకాశం ఉంది. అలాగే కేంద్ర కోణాధిపతి రాజయోగకారకుడైన అంగారకుడు ఏ స్థానంలో ఉండడం వల్ల విదేశాల కోసం ప్రయత్నించే వాళ్ళకి తొందరగా విదేశాలు వెళ్ళగలగడం, అక్కడ వీసా పాస్పోర్ట్ తొందరగా లభ్యం కావడం, అలాగే అక్కడ మంచి ప్రమోషన్స్ ఇలాంటివి రావడం, అలాగే అక్కడ వ్యాపారాలు చేసే వాళ్ళు కూడా వ్యాపారాల్లో బాగా రాణించగలగడం, మీ పేరుకు తగ్గ గుర్తింపు ఇట్లాంటివి అధికంగా ఉండే అవకాశం ఉంది. అలాగే మాట తీరు బాగా మెరుగుపడడం, బాగా ప్రసంగించగలగడం, సోదర సోదరి వర్గీయుల సహాయ సహకారాలు లభించడం, అలాగే శత్రురోగ రుణాది పీడలు తక్కువగా ఉంటాయి. లోన్ల కోసం ప్రయత్నించే వాళ్ళకి లోన్లు తొందరగా మంజూరు అవుతాయి. వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి కుజుడు వివాహకారకుడు కావడా కాబట్టి వివాహ స్థానాన్ని చూడడం వల్ల తొందరగా వివాహం అయ్యే అవకాశం ఉంది. అలాగే గురువు కూడా చూస్తుండడం వల్ల వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి మాత్రం వందకి వంద శాతం ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో ప్రయత్నిస్తే మీరు వందకు వంద శాతం మంచి మంగళకరమైన శుభకరమైన ఫలితాలు పొందగలుగుతారు. అలాగే షష్ఠ మరియు భాగ్యాధిపతి అయినటువంటి గురు భగవానుడు లాభంలో ఉండడం వల్ల లాభాభివృద్ధి, ఆకస్మిక లాభప్రాప్తి, ధనపరమైన లాభాలు, వ్యావహారికపరమైన లాభాలు ఇట్లాంటివి చేకూరడము, అలాగే టీచింగ్ ఫీల్డ్లో ఉన్నవాళ్ళు దానిలో బాగా రాణించి దానికి తగ్గ గుర్తింపు తెచ్చుకోగలగడం, విద్యార్థులకు విద్యలో మార్కులు ఎక్కువగా రావడం ఇట్లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంటుంది. అలాగే శత్రు రోగ రుణాది పీడలు చాలా తక్కువగా ఉంటాయి. భాగ్యాభివృద్ధి, నిల్వధనం పెంపొందడం లాంటి పరిణామాలు కూడా బాగా అధికంగా అవకాశం పొందే అవకాశం ఉంది. బంగారు ఆభరణాలు కొనుగోలు చేస్తే వాటి యొక్క విలువ బాగా పెరుగుతుంది. అలాగే భూములు కానీ అపార్ట్మెంట్లు కానీ కా అలాగే కట్టినిళ్ళు ఇట్లాంటివి కొనుక్కోవాలనుకుంటే కనుక ఈ సమయం బాగా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో ప్రయత్నిస్తే కనుక అన్ని పరాలకు కూడా మంచి జరిగే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ లగ్నానికి సప్తమ అష్టమాధిపతి అయిన శనేశ్వరుడు ఎనిమిదిలో ఉండడం వల్ల లీగల్ పరమైన లిటిగేషన్స్ ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. అలాగే శని దశలు అంతర్దశలు నడిచినట్లయితే వివాహ ప్రయత్నాలు చేసేవాళ్ళు సాధ్యమైనంత ఒకటికి పదిసార్లు ఆలోచించుకుని ఈ విషయాల నిర్ణయాలు తీసుకుంటే మంచిది, లేకుంటే సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. అలాగే వృత్తి స్థానాన్ని కూడా శని పాపిగా చూడడం వల్ల మానసిక ఒత్తిడి వృత్తిపరంగా చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. పై అధికారుల నుంచి స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువగా ఉండడం, అలాగే కుటుంబ స్థానాన్ని చూడడం వల్ల కుటుంబంలో కూడా మనస్పర్ధలు ఇట్లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. విద్యా విద్యాస్థానాన్ని కూడా చూడడం వల్ల స్వల్పంగా విద్యార్థులు కూడా విద్యాటంకాలు ఇట్లాంటివి క్రియేట్ చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయాల్లో మీరు తగు జాగ్రత్తలు తీసుకోగలరు. ఇలా తీసుకుంటే కనుక మీరు దోష ప్రభావం నుంచి బయటపడగలుగుతారు. అలాగే ఈ లగ్నానికి భాగ్యంలో రాహువు అలాగే మూడులో కేతు ఉండడం వల్ల వ్యక్తిగత జాతకంలో రాహువు అయిపోయి కేతు మహాదశ మిగిలి ఉంటే కనుక రాహు కేతువులు ఇద్దరు కూడా అద్భుతంగా యోగించి లాభించి మంగళకరమైన శుభకరమైన ఫలితాలను కలగజేస్తారు. భాగ్యాభివృద్ధి, నిల్వదనం పెంపొందడం, మాటతీరు బాగా బాగా మెరుగుపడడం, బాగా అనర్గళంగా మాట్లాడగలగడం, మాట్లాడి పది మందిని మెప్పించగలగడం, మెప్పించి ఒప్పించగలగడం, ఒప్పించి మీరు ఏదైతే అనుకున్నారో ఆ పని సాధించుకోగలగడం లాంటి పరిణామాలు అధికంగా జరిగే అవకాశం ఉంది. కాబట్టి సమయాన్ని సద్వినియోగం చేసుకోగలరు. ఒకవేళ ముందుగా కనుక మీకు కేతు అయిపోయి రాహు మిగిలితే కనుక ఈ పరిణామాల ఫలితాలు కొద్దిగా వ్యతిరేకంగా జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనించుకోగలరు. దీని నిమిత్తం పరిహారంగా కూడా మీరు దోష నిమి దోష నివృత్తి కొరకు విశేషముగా మీరు లక్ష్మీదేవి ఆరాధన, అమ్మవారికి పరమాన్నం కానీ పులిహార కానీ ఏమైనా నైవేద్యంగా సమర్పించి ప్రసాదంగా స్వీకరించడం, విశేషంగా సోమవారాలు మంగళవారాల పూట అమ్మవారిని పూజించడం, ఇట్లాంటి పరి పరిహారాలు ఆచరించుకోవడం మంచిది. అలాగే కర్కాటక లగ్నమే మీదైతే కనుక కేంద్ర కోణాధిపతి రాజయోగకారకుడు అంగారకుడు అవుతాడు కాబట్టి పగడం రత్నం ధారణ చేసినా కానీ మీకు అన్ని పరాలకు కూడా మంచి జరిగి మీరు అనుకున్నది సాధించుకోగలుగుతారు. శుభ.